ఆల్ ఎలా ఉన్నారంతా? Good evening. సభకు నమస్కారం. విచ్చేసిన పెద్దలందరికీ, గెస్ట్కి అందరికీ. ఆ, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు. బట్ నాకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు పుష్పకి సెలెక్ట్ అయ్యాను. Right now I'm thirty two. So ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీ ఎన్ని రకాలుగా ఎన్ని ఇబ్బందులున్నా అన్నీ ఎదుర్కొని ఫైనల్గా ఇక్కడి దాకా వచ్చాం. ఆ, కేశవ క్యారెక్టర్ దగ్గరికి వచ్చేసరికి సుకుమార్ సార్ ఒక కొత్త ఆర్టిస్ట్కి లైఫ్ ఇవ్వాలి, ఆ, అదే ఒక ఫ్రెష్నెస్ చూద్దామనే ఉద్దేశంతో ఇంకొకటి, ప్లస్ ఒక కొత్త టాలెంట్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఒకటి.
ఓకే, సో మనందరం మన మాస్టర్ మైండ్ డైరెక్టర్కి welcome చెప్పే టైం వచ్చేసింది. గట్టిగా చప్పట్లతో let's welcome our brilliant and fantastic and blockbuster director Sukumar గారు. Pushpa two the rule thanks మీట్కి విచ్చేసినటువంటి డైరెక్టర్ సుకుమార్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. పుష్ప, పుష్ప టూ సినిమాల ద్వారా తెలుగు సినిమాని అంతర్జాతీయంగా ఘన విజయాన్ని చేకూర్చినటువంటి డైరెక్టర్, మన ఐకన్ స్టార్ని గ్లోబల్ ఐకన్ స్టార్గా నిలబెట్టిన డైరెక్టర్ సుకుమార్ గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ టు సుకుమార్ గారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇలాంటి ఒక సినిమాటిక్ యూనివర్స్ని క్రియేట్ చేసి ఇన్ని భాషల్లో, మన దేశమే కాకుండా విదేశాల్లో కూడా ఈ చిత్రానికి ఇంత మంచి అప్లాజ్ వచ్చేలా చేసినందుకు గాను మనమే సుకుమార్ గారికి thanks చెప్పాల్సినటువంటి సందర్భం ఇది. So thank you so much Sukumar గారు for your brilliant direction and wonderful film and making us all proud. So Sukumar గారికి మరొక్కసారి welcome చెప్తూ, మా కెమెరా వాళ్ళు కాస్త క్యాప్చర్ చేయగానే మళ్ళీ మీ ప్లేసెస్కి వెళ్ళిపోండి. మేము ఇక్కడ మాటల్లోకి వెళ్ళిపోతాము. Please continue. Yeah.
Thank you. అదే thank you so much Sukumar sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఆ, అదే నేను స్టార్టింగ్లో ఒక కమర్షియల్ సినిమాకి సంబంధించి ఆ ఎక్స్పీరియన్స్ని ఏమో తెలియదు, అంటే ఎట్లుంటుందో ఏందో అన్న భయంతోనే వెళ్ళుండే. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ కానీ, లైక్ నా అసిస్టెంట్ డైరెక్టర్స్, డైరెక్షన్ టీం అంతా ఎవ్రీ వన్ అందరూ ఫ్రెండ్స్గానే ఉంటూ ప్రతిసారి సపోర్ట్ చేస్తూ ఉన్న డైరెక్షన్ టీం అందరికీ thank you so much అన్న. అండ్ ప్రొడక్షన్లో నాకు టీ బిస్కెట్లు ఇచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి అండ్ ఈ సినిమాని ప్రమోట్ చేసిన ప్రతి ఆడియన్కి కూడా thank you so much.
అదే cinematographer Kuba sir, I miss you sir, ఎక్కడున్నారు? కూబా సార్, టామిక్, సినిమాటోగ్రఫీ టీం అందరికీ, లైటింగ్ లైట్ డిపార్ట్మెంట్ అందరికీ thank you. మీరు ఇచ్చిన సపోర్ట్ నేను మర్చిపోలేను. అంటే ఒక మనిషికి కొన్ని కష్టాలు వచ్చినప్పుడు కొంతమంది సపోర్టివ్గా ఉంటారు. సో నా టీం అందరు నాకు సపోర్ట్గా ఉన్నారు. Thank you so much అండి. అండ్ ఫైనల్లీ బన్నీ సార్, పుష్పరాజ్ని మీరంతా స్క్రీన్ మీద చూసి ఎంత ఎంజాయ్ చేశారో నాకు తెలుసు. అండ్ సార్ పక్కన ఉండి యాక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. నాకు అవకాశం వచ్చింది. అండ్ ఇంకొకటి, నా స్కూల్ డేస్లో సార్ పాటలన్నీ పాడుతుండేవాడిని, దేశముదురు దగ్గర నుంచి అన్నీ. అంటే సార్ అంటే నాకు చాలా ఇష్టం. ఒక ఫ్యాన్ బాయ్కి తన ఆ, ఒక సూపర్ స్టార్ పక్కన యాక్ట్ చేసే ఛాన్స్ రావడం మామూలు విషయం కాదు. నేను చేశాను. Thank you so much sir. Sukku sir, మీకే ఇదంతా. ఆ, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను సార్, ప్రామిస్. అంటే ఈ సినిమా అయిపోయిన తర్వాత నేను చచ్చిపోయినా పర్లేదనేంత ఉండే, నో ప్రాబ్లం సార్. అంటే నాకు అంత నమ్మకం ఉంది సార్. అంటే ఒక యాక్టర్కి అంత హై అంత తొందరగా వచ్చింది అని మళ్ళీ నాకు సరిపోయింది సార్. ఆల్మోస్ట్ ఈ హైని నేను నా జీవితాంతం కంటిన్యూ చేయగలను. I love you so much sir. And Bunny sir, మీరు ఇచ్చిన సపోర్ట్ ప్రతి షాట్లో తను వచ్చి ఆ, జగదీష్, ఆ, కేశవ, కేశవ అని అంటారు సార్. ఇప్పుడు కేశవ ఏం కంగారు పడుతున్నావు, ఏ- ఏం కంగారు పడొద్దు, అలా చేద్దాం ఇలా చేద్దాం, ఎన్ని టేక్లైనా కూడా సార్ నాకు సార్ నాకు అంటే బేసిక్గా ఒక షాట్ అయిపోతే క్లోజప్ ఉంటే డైలాగ్స్ అంటే కో ఆర్టిస్ట్ డైలాగ్స్ చదువుతూ ఉంటారు. బట్ నాకు బన్నీ సార్ ఎప్పుడు నా పక్క నుండి నాకు సపోర్ట్ చేసి తన డైలాగ్స్ కూడా చెప్పి కేశవ్ గారి పర్ఫార్మెన్స్ బాగా చేయాలి అని చెప్పి, లవ్ you sir, me support ఎప్పుడు మర్చిపోలేను. And Rashmika ma'am, you're so cute, thank you so much. చాలా బాగుంటారు సెట్లో మీరంతా. ఆ, అందరు ఆర్టిస్టులు అన్న ఇచ్చి పడేశారు మీరంతా, మామూలుగా చేయలేదు. మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి నేను ఆడియన్గానే చూస్తా సినిమాని, పక్కన మీతో యాక్టింగ్ చేసినా కూడా నాకు ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. సూపర్ అన్న. ఆ, పవని నువ్వు కూడా, అందరు ఆర్టిస్టులకి, ఆ, సునీల్ సార్ అందరికీ. అంటే నాకేం అర్థం కావట్లేదు, మా నాన్నగారు వచ్చారు, తను ఇక్కడ దాకా నడవలేడు. నాన్న thank you. SIIMA అవార్డులో మీరు నాకు సపోర్ట్ చేయలేదని చెప్పాను, అంటే ఆబ్వియస్లీ ఒక్కనే కొడుకును కదా, ఎట్లా బతుకుతాడు ఏందని చెప్పి. బట్ రైట్ now ఇలా కుదిరింది నాన్న. Thank you so much వచ్చినందుకు, లవ్ you నాన్న. డిఎస్పి సార్, ఏదో రోజు మీ మ్యూజిక్ డైరెక్షన్లో ఒక పాట పాడతా సార్, నాకు అది డ్రీమ్, అది ఖచ్చితంగా పాడతాను సార్, ప్లీజ్ ఒక ఛాన్స్ ఇవ్వండి. అండ్ thank you team అందరికీ, ఎవరైనా మర్చిపోతే క్షమించండి. Thank you.
Thank you అండి, thank you. Kranti గారు will speak now. Yeah.
జై శ్రీరామ్ అండి. Sukumar sir, thanks for making me part in Pushpa sir, and thanks to Mythri Movie Makers. Thank you అండి.
ఆ, ఈరోజు ఈవెంట్కి వచ్చిన పెద్దలందరికీ, పుష్ప టూ టీం అందరికీ, పాత్రికేయ పెద్దలందరికీ నమస్కారం.
Specially thank you so much Mythri Movie Makers, Ravi sir, Naveen sir and Cherry sir for arranging this thank you meet. Because cinema release అయింది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను చేసిన క్యారెక్టర్కి కూడా ఇంకా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Overwhelming response everywhere. రోజులు పెరుగుతూ ఉన్నాయి, సినిమా అంతే బాగా నడుస్తుంది, అన్ చూసిన వాళ్ళందరికీ అంతే నచ్చుతుంది. రోజు రోజుకి ఓవర్వెల్మింగ్గా అనిపించింది. ఎప్పుడైనా నేను ఒకసారి నిద్రలో లేచి చూస్తే ఏడ్చుకుంటూ లేచేదాన్ని, నేను thanks చెప్పలేదు, thank you చెప్పలేదు, సుక్కు సార్ని కలవలేదు, బన్నీ సార్ని కలవలేదు అని. Thank you so much for this opportunity.
ఈరోజు మన పుష్ప సినిమా క్రియేట్ చేసినటువంటి ప్రతి ఒక్క సంచలనానికి సంబంధించిన సెలబ్రేషన్స్లో భాగంగా, thanks మీట్లో భాగంగా మళ్ళీ ఇలాగా పుష్ప రాజ్ని చూడడం మనందరికీ ఎంతో ఎంతో సంతోషంగా ఉంది. Heartiest welcome to you Allu Arjun garu. Thank you, thank you so much for being here with us today. And yes, కాసేపు అక్కడ హంగామా జరుగుతుంది, అది మనం కంట్రోల్ చేయలేము, నాకు తెలుసు. <laughs> వాళ్ళకి టైం ఇద్దాము. పావని, ఎమోషన్స్ కంట్రోల్ అయ్యాయి కదా? Yeah, <laughs> better.
Better, much better.
Okay, please continue.
Allu Arjun sir, what an entry, what a timing. నేను మిమ్మల్ని మిస్ అవుతాను అనుకున్న అడ్రస్ చేయటం. హ్యూజ్ ఫ్యాన్ సార్, ఎప్పుడు సెట్లో చెప్పడానికి అవకాశం దొరకలేదు. I admire your work, I admire you every day. Thank you so much for this opportunity. Thank you so much for the support you gave for me to play Kaveri. It's not easy sir, definitely it's one of the toughest role I played. Thank you so much for your support. మీరు సెట్లో లైఫ్ గురించి, క్రాఫ్ట్ గురించి చెప్పిన ప్రతిదీ నేను గుర్తుపెట్టుకుంటాను. You stand as my huge inspiration now and I will continue this admiration for my life. Thank you so much. Sukku sir, గుర్తుంది, గుర్తుపెట్టుకోమన్నారు. You found me. Yes, you found me Sukku sir, and everybody knows me now. It's not easy ఇంత మంచి ఎక్స్పోజర్ రావడం, ఇంత మంచి అవకాశం రావడం. Thank you for giving me this. Thank you so much everyone. Specially cinema చూసిన వాళ్ళందరూ, సినిమా చూసిన తర్వాత ఎవరైతే మీమ్స్తో స్టార్ట్ చేశారు, ట్యాగ్స్ స్టార్ట్ చేశారు, చాలామంది వ్యూవర్స్ అందరూ ఎవరెవరైతే ఓన్ చేసుకుని నన్ను సపోర్ట్ చేశారో, thank you, thank you, thank you very much. Thank you all. I would like thank also direction team. Direction team, thank you so much everyone. Me support లేకపోతే నేను ఈ రోల్ క్రాక్ చేసేదాన్ని కాదు. Thank you so much to the whole direction team and all the other crafts. Thank you so much sir.
Thank you, thank you so much. Okay.